Okay, hi friends, అందరికీ నా పేరు Karthik. Welcome to the GKR Educational Hub. Friends, మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please subscribe to our channel. అలాగే ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే, ఏపీ డిఎస్సిలో కానీ కానిస్టేబుల్ ఏదైనా కానీ జాబ్ వస్తే ఓకే, మరి రాకపోతే నెక్స్ట్ ఏంటి? ఓకేనా? ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాకపోతే ఏంటి నెక్స్ట్ ఏంటి, ముందుగానే మనకు ప్లాన్ ఉండాలి కదా. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Please watch the full video. Okay, video start చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మీకు డిఎస్సిలో మంచి స్కోర్ వచ్చిందనుకో, మీకు జాబ్ వస్తుందనేసి అందరూ ప్రేమగా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ అది ప్రేమ కాదు, నటన. మన ఊర్లో వాళ్ళు వీళ్ళందరూ నెక్స్ట్ మన ఫ్రెండ్స్ ఏదో ప్రేమగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు, కానీ అదంతా నటన. లోపల మాత్రం కుళ్ళుకుంటూనే ఉంటారు. పరాయి వారు కూడా మనవారు అయిపోతారు. మన గురించి బ్యాడ్గా చెప్పిన ప్రతి ఒక్కరు గుడ్గా చెప్పడం అయితే స్టార్ట్ చేస్తారు. సో అది జాబ్కున్న పవర్. మరి జాబ్ రాకపోతే ఎలా? అదే మనుషులు మీ గురించి బ్యాడ్గా చెప్తారు, ఎన్నో కల్పితాలు మీ గురించి అల్లి అల్లి అల్లి, వీళ్ళ పేరెంట్స్ వీడికి చదువుకోవడానికి పంపిస్తే వీడు అక్కడ వెళ్ళి చేసింది ఇలా అలా. కానీ మన పేరెంట్స్ అయితే మనల్ని అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తారు, ఎందుకంటే మనల్ని కన్నారు కదా. నాకు తెలిసి ఇప్పుడు కూడా మీ ఊర్లో వాళ్ళు ఏమి ఇంకా ఖాళీగానే ఉన్నావా, ఏం జాబ్ చేయట్లేదా, ఇంకెన్ని రోజులు ఇలా ఖాళీగా ఉంటావు, ఏదో ఒకటి చేయొచ్చు కదా, నా ఫ్రెండ్స్ ఇలా తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ జాయిన్ అవ్వచ్చు కదా, ఇంట్లో ఖాళీగా ఎందుకు ఉంటావు, ఇలా అని మీకు చాలామంది ప్రజెంట్ అయితే అడుగుతూనే ఉండి ఉంటారని అనుకుంటున్నాను నేను. కానీ మన పెయిన్, మన బాధ వాళ్ళకి అర్థం కాదు. మనం ఎన్ని సంవత్సరాలు నోటిఫికేషన్ డిలే అవుతూ ఎలా చదువుకున్నాము, అసలు జాబ్ ఎందుకు మిస్ అయింది ఏంటి అన్నది వాళ్ళకి అర్థం కాదు. సో ఇంట్లో వాళ్ళు తలదించుకోకూడదన్నా, బయట సొసైటీలో మనం గౌరవంగా తిరగాలన్నా, బ్రతకాలన్నా ముందుగానే మనకి ఏదో ఒక ప్లాన్ ఉండాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాని మీకు ఏదో భయపెట్టాలని మరి ఇంకేదో అనేసి చేయట్లేదు. సో ముందుగా మనకి ఏదో ఒక ప్లాన్ ఉండాలి. జాబ్ వచ్చినా రాకపోయినా మేము ప్రతి దానికి రెడీగా ఉన్నాం అన్న దాంట్లో ఉండాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, జాబ్ వస్తే ఓకే, కానీ ఒక్కొక్కసారి దేవుడు అందరి తలరాతలు ఒకేలా రాయరు కదా. సో మన తలరాతని మనమే మార్చుకోవాలి. అలాంటి సిచ్యువేషన్లో మనం ఎంత ఇబ్బందులు ఉన్నా ఫైట్ చేయాలి, తప్పదు. ఫ్రెండ్స్, నేను ఎంతో అనుభవంతో చెప్తున్నా, నిజంగా నాకు ఫాదర్ లేరు, అమ్మ ఒక్కతేనే ఉంది. సింగిల్ పేరెంట్ ఉండి చదివిస్తే ఎన్ని ఇబ్బందులు ఉంటుందో నాకు తెలుసు.
సో ముందుగానే మనకు ప్లాన్స్ ఉండాలని ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది డబ్బున్న వాళ్ళు ఓకే, మరి డబ్బు లేకపోతే వాళ్ళ ప్లాన్స్ ఏంటి నెక్స్ట్? ముందుగా ప్రిపేర్ అయి ఉండాలి కదా ప్రతి దానికి. మన తల్లిదండ్రులు ఓల్డ్ అయిపోయి ఉంటారు. ఇప్పుడు నా ఏజ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ అమ్మ ఓల్డ్ అయిపోయింది. మరి అలాగే మీ పేరెంట్స్ కూడా కొద్ది గొప్ప ఓల్డ్ అయిపోయి ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు మనం చూసుకునే వయసు, ఇంకా వాళ్ళకి డిపెండ్ అవ్వకుండా మనం ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి కదా. సో ముందుగానే అందుకనేసి చెప్తున్నా, ముందుగా ఏదో ఒకటి ప్లాన్ చేసుకోండి అని. సింగిల్ పేరెంట్ ఉంటే ఎన్ని ఇబ్బందులు ఉంటుందో తెలుసా? అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో, నేను బయటకు చదువుకోవడానికి రావాలి. నేను మా ఇంట్లో ఒక్కడనే, అక్క ఉంది కానీ పెళ్ళి అయిపోయింది. అంటే నాకే అని కాదు, వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటుంది. సో నేను ఇటు చదువుకోవడానికంటే ఎక్కువగా ఇంట్లో గురించి ఆలోచిస్తూ ఎలా నెక్స్ట్ ఏంటి, చదువుకోవడానికి ఆర్థికంగా చాలా ఇబ్బంది అయ్యేది, నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఏం చేయాలి ఏంటి అనేది ప్రతీదీ ఆలోచించేవాడిని. అసలు నైట్ టైం నాకు నిద్ర పట్టేదే కాదు. సో ఏదైతే ఏం ప్రయత్నించాలి కదా అనేసి అలా ప్రయత్నిస్తున్నప్పుడు మన డిఎస్సి ఎవ్రీ మంత్ ఇంకో టూ మంత్స్లో డిఎస్సి, త్రీ మంత్స్లో డిఎస్సి అనేసి అలా డిఎస్సి రోజు రోజుకి అలా పోస్ట్ పోన్ అయ్యేది కదా. సో అలా రోజులు గడిచే కొద్దీ ఇంట్లో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. అంటే ఇంట్లో నుంచి మనీ పంపించడానికి కానీ వీటన్నిటికీ చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. రూమ్ రెంట్ కట్టాలి, వీటన్నిటికీ ఏం చేయాలా ఏంటి అనేసి బాగా లోన్లీగా అలా ప్రయత్నిస్తున్నప్పుడు మా ఫ్రెండ్కి అడిగాను అనమాట, ఏదైనా జాబ్ ఉంటే చూడొచ్చు కదా, ఇలాగ పార్ట్ టైం జాబ్ ఇప్పుడు అప్పుడిప్పుడే నోటిఫికేషన్ వచ్చేలా లేదు, ఏదైనా జాబ్ ఉంటే చూస్తే నేను జాబ్ చేస్తాను, ఈ నోటిఫికేషన్ వచ్చే టైంకి ఎంతో కొంత మనీ అరేంజ్ అవుతే సేవ్ చేసుకుంటాం కదా అనేసి అలా వర్క్ ఇండియా అనేసి ఒక యాప్ ఉంటుంది కదా, అందులో జాబ్ అయితే చూసుకున్నాను. ఆ జాబ్ ఏంటంటే వాళ్ళు వర్క్స్ ఇస్తారనమాట. ఆ వర్క్స్ మనం రాసి కంప్లీట్ చేసి ఇచ్చామనుకో, అలా చేసిస్తే మనకు ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇలా ఇస్తారు. అలా ఒక్కొక్కసారి నేను కేటరింగ్ కూడా వెళ్ళేవాడిని ఫ్రెండ్స్. అలా కేటరింగ్కి వెళ్ళిన తర్వాత అలా ఒక టూ మంత్స్ చేశాను. టూ మంత్స్ చేసి అలా ఖర్చుల టూ మంత్స్ పోను ఒక ఫిఫ్టీన్ కే అయితే నేను అలా సేవ్ చేసుకున్నాను. పదివేలు పన్నెండు వేలు కోసం నెలంతా కష్టపడితే కానీ నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. అంటే మన అమ్మా నాన్నలు మనకి ఏదైనా పండగ అయినప్పుడు వాళ్ళు పాత బట్టలు వేసుకొని మనం ఎందుకు కొత్త బట్టలు వేసుకుంటామో నాకు అప్పుడు నేను అప్పుడు రియలైజ్ అయ్యాను నిజంగా. ఆ మూమెంట్స్ అయితే నేను అసలు మర్చిపోలేను. అప్పుడు అనిపించింది ఫ్రెండ్స్, ఇలా అవుతే ఇంకెప్పుడు చదువుతాము ఏంటి అనేసి. టైం చాలా వేస్ట్ అయ్యేది.
నైట్ పూట నిద్ర పట్టేది కాదు. మళ్ళీ ఏదైనా పార్ట్ టైమ్ జాబ్ చేసుకుంటే టైం వేస్ట్, నోటిఫికేషన్ ఇచ్చేస్తే మళ్ళీ చదవడానికి అవ్వదు. ఏంటి ఎలా అనేసి నైట్ అంతా అసలు నిద్రలు ఉండేది కాదు. ఏదైనా చేయాలి అంటే మనం కష్టపడాలి. మనం కష్టపడకపోతే డబ్బులు అయితే రాదు. సో మనమే కష్టపడాలి, ఏదో ఒకటి చేయాలి. మనం కష్టపడకుండా డబ్బులు వచ్చే మార్గం ఏదా ఉంటే ఎవరు పంపిస్తే ఇంట్లో నుంచి పంపించాలి. కానీ ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు, ఎలా పంపిస్తారు? సో మనమే ఏదోలా కష్టపడాలి. సో అలా నేను ప్రయత్నిస్తున్న కొద్ది రోజుల్లో అలా తిరుగుతున్నాను. ఏదైనా ఇంకా తక్కువలో మంచి శాలరీ వచ్చి కొంచెం తక్కువ టైంలో ఉంటే, ఒక ఫోర్ అవర్స్ ఉంటే, ఫోర్ సిక్స్ అవర్స్ ఉంటే అలా జాబ్ చేసి చదువుకోవచ్చు అనేసి నేను అలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా అలా ఆలోచిస్తూనే రోజులు అయిపోతుంది. కొన్ని రోజులు ఆగితే అన్నీ సర్దుకుంటుంది కదా అని అనుకుంటాను. కానీ రోజులు గడిచే కొద్దీ ఇంకా పరిస్థితులు చాలా దారుణంగా మారిపోతుంది. అలా సెర్చ్ చేస్తున్న ప్రాసెస్లోనే ఒకసారి నేను మద్దిలపాలెం సిఎంఆర్ ఉంది కదా, సెంట్రల్ సిఎంఆర్ సెంట్రల్ దగ్గర వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మనం ఫస్ట్ ఫ్లోర్ ఎక్కిన తర్వాత రైట్ సైడ్న వెయిట్ చెక్ చేసుకునేది, హైట్ చెక్ చేసుకునే మిషన్స్ ఉంటాయి కదా. సో అక్కడ వెళ్ళి చెక్ చేయించుకున్నాను అనమాట. హైట్ వెయిట్ చెక్ చేయించుకున్న తర్వాత హైట్కి టెన్ రూపీస్, వెయిట్కి టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అలా తీసుకున్నారు. మన సైకాలజీలోనే ఉంటుంది కదా అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతం, మెరుపు లాంటి ఆలోచన వస్తుంది కదా, నాకు అప్పుడు వచ్చిందనమాట ఆలోచన. ఇదేదో బాగుంది కదా అనేసి అప్పుడైతే ఆలోచన వచ్చింది. సో నేను వెంటనే బీచ్ రోడ్కి వెళ్ళాను. బీచ్ రోడ్కి వెళ్ళి మొత్తం చూశాను, అలాంటివి ఏం లేవు. సో చూసిన తర్వాత ఏం చేశానంటే అదే మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది ఏటో ఒకసారి చెక్ చేద్దామనేసి షాప్స్ దగ్గర వెళ్ళాను. మిషన్ కాస్ట్ అయితే కనుక్కున్నాను. వెయిట్ చెక్ చేసుకునే మిషన్ ఏమొచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో అన్నారు. ఓ ఇంతేనా అనుకున్నాను. అలాగే హైట్ చెక్ చేసుకునే మిషన్ ఏమొచ్చి టూ థౌజండ్ ప్లస్ ఎంతో, టూ థౌజండ్ పైనే చిల్లర ఎంతో. ఆ మిషన్స్ అయితే చూసాను. ఇంకా నా దగ్గర ఉంది కదా డబ్బులు, ఫోన్పేలో దాచుకున్నాను, ఎంత ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది కదా. సో ఆ డబ్బులతో నేనేం చేశానంటే వెంటనే ఆ మిషన్స్ అయితే కొనేసాను. ఎంత అయింది, త్రీ థౌజండ్ ప్లస్ ఎంతో అయింది రెండు మిషన్స్ కలిపి. అలాగే నేను కొన్ని ఏం కొన్నానంటే బుక్స్, పెన్స్ ఇలాంటివి ఇవన్నీ కొనుక్కొని నేను రూమ్కి అయితే వెళ్ళిపోయాను. అప్పుడు మా రూమ్ ఇక్కడ గోపాలపట్నం దగ్గర అయితే ఉండేది. సో వెంటనే రూమ్కి వెళ్ళిపోయి రూమ్లో నుంచి వెంటనే నెట్ షాప్ దగ్గరికి వెళ్ళాను. నెట్ షాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నెట్ షాప్ అతనికి, భయ్యా నాకు A four size A four size షీట్లో ఇక్కడ ఇక్కడ జాబ్ వేకెన్సీస్ ఉంది, ఒక జాబ్ వేకెంట్ అయితే ఉంది, కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి అనేసి కింద టెన్ థౌసండ్ శాలరీ అని పెట్టేసి అలా పోస్టర్స్ ఒక ఫిఫ్టీ పేపర్స్ అయితే జెరాక్స్ తీపించుకున్నాను. తీపించుకొని ఎక్కడెక్కడైతే మెయిన్ మెయిన్ సెంటర్స్ ఉంటుందో ఆ ప్రతి మెయిన్ సెంటర్ దగ్గర వెళ్ళి ఆ పేపర్ని అయితే పెట్టాను అనమాట. రంబా కాంప్లెక్స్, అలాగే ప్రతి మెయిన్ సెంటర్ వైజాగ్లో ప్రతి మెయిన్ సెంటర్ దగ్గర వెళ్ళి పెట్టి ఒక ప్రయత్నం చేద్దాం కదా అనేసి పెట్టాను. అప్పుడు నాకు చాలామంది కాల్ చేశారు. కొంతమంది పర్సన్స్ కలిసాను, వాళ్ళు ఇంకా సెట్ అవ్వరు కదా అనేసి కొంతమందికి తీసుకోలేదు. అంటే మన మాట వినేవాళ్ళు ఉండాలి, కొంచెం నమ్మకంగా చేయాలి కదా అనేసి. అలా ఇంకొంతమందికి అలా సెట్ చేస్తున్నప్పుడు ఒక్క ఒక అతనేమొచ్చి మా ఊరు పక్క అతనే కాల్ చేసి ఇలా జాబ్ వేకెంట్ ఉందా ఇదంటే ఆ పర్సన్కి కలిసాను. సో కలిసిన తర్వాత ఇలా వేకెంట్ ఉంది జాబ్ చేస్తావా అంటే సరే అన్నాడు. సో అతనికి జాయిన్ చేసుకోవడం జరిగింది. జాయిన్ చేసుకున్న తర్వాత ఆ రోజు నైట్ అంతా నేను బాగా ట్రైనింగ్ ఇచ్చాను అనమాట. ఇలా చేయాలి ఇలా చేయాలి అనేసి బాగా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత కాంప్లెక్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ నుంచి బీచ్ రోడ్కి వెళ్ళిపోయాము. బీచ్ దగ్గర వెళ్ళి ఆ రోజు బీచ్ దగ్గర వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టాను, చైర్ స్టూల్ వేసాను, ఇంకా అంబ్రెలా ఇవన్నీ కొన్నాం కదా అదేసి పెన్స్ బుక్స్ ఇవన్నీ ఒక దగ్గర పెట్టి హైట్ చెక్ చేసుకునేది వెయిట్ చెక్ చేసుకునే మిషన్ అయితే పక్కన పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత అలా వచ్చారు ప్రతి పర్సన్ వచ్చి చెక్ చేయించుకున్నారు అనమాట. వెయిట్ వెయిట్ చెక్ చేయించుకుంటే ఆ రోజు ఎంత వచ్చిందో ఒకసారి గెస్ట్ చేయండి. ఆ రోజు వచ్చిన అమౌంట్ ఎంత అంటే ఒక మిషన్కి పద్దెనిమిది వందలు ఎంతో చిల్లర వచ్చిందనమాట. ఆ ఫస్ట్ డేనే పద్దెనిమిది వందల చిల్లర వచ్చింది. వావ్ ఇదేదో బాగుంది అనుకున్నాం. అలాగే నెక్స్ట్ డే సేమ్ ప్లేస్కి వెళ్ళాము. ఆ రోజు థౌజండ్ ప్లస్ ఎంతో చిల్లర వచ్చిందంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇదేదో బాగుందనేసి ఇంకా రిమైనింగ్ నా దగ్గర డబ్బులు ఉండింది కదా, ఇంత ఈ మిషన్స్ ఇవన్నీ కొనేసిన తర్వాత ఇంకో నైన్ థౌసండ్ ఎంతో ఉండింది. సో దాంతో మళ్ళీ ఇంకో టూ మిషన్స్ అనమాట, రెండు జతలు కొనేసాను. రెండు రెండు అలా కొనేసి రూమ్కి వచ్చేసాను. మాకు అలా మళ్ళీ వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్తో నేను ఇంకా ఇంకో ఇద్దరికి సెట్ చేసుకొని బీచ్ దగ్గర ఒకరికి, జగదాంబ జగదాంబ దగ్గర ఒకరికి, నెక్స్ట్ ఇంకా అదే మేమున్న ప్లేస్ గోపాలపట్నం దగ్గర అలాగా గాజువాక అలా పంపించేవాడిని అనమాట. పంపిస్తే ఈచ్ పర్సన్ అలా ఎంత తక్కువలో చూసుకున్నా రోజు వెయ్యి పైనే తెచ్చేవారు. ఓకేనా, ప్రతిరోజు వెయ్యి పైనే తెచ్చేవారు ప్రతి పర్సన్. అంటే మ్యాక్సిమం పదిహేను వందలు ఇలా వచ్చేది, కానీ వాళ్ళు ఆ టైంలో చిన్న చిన్న ఖర్చులు ఇలా చేసినా వెయ్యి పైనే తెచ్చేవారు అనమాట రోజు. అలా మంత్లీ ఎంత అయ్యేదంటే ఒకసారి గెస్ట్ చేయండి, ముగ్గురు అలా మంత్లీ నాకు ఈజీగా వన్ లాక్ పైనే డబ్బులు వచ్చింది. సో ఆ మనీతో నేను వాళ్ళకి ఏం చేశానంటే మంచి ఫుడ్, బట్టలు, నెక్స్ట్ హెడ్సెట్, వాళ్ళ సాంగ్స్ వింటూ అక్కడ ఏదో చేయాలి కదా, అప్పుడు నేను చెప్పేవాడిని అనమాట ప్రతి పర్సన్కి రెస్పెక్ట్ ఇచ్చి ఇలా చేయండి ఇలా అవ్వండి అనేసి. నేను వాళ్ళకి టెన్ థౌసండ్ కాదు ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఇచ్చేవాడిని. వాళ్ళకి ఫిఫ్టీన్ ఇచ్చినా నాకు ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ ఇలా నాకు మిగిలేదనమాట. ఎంత తక్కువలో చూసినా మంత్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లస్ అలా మిగిలేదు, రూమ్ రెంట్ ఇవన్నీ పోను. ఓకేనా, యాభై వేలు పైన ఇలా డబ్బులు మిగిలేది. సో అలా చేసి కొద్ది రోజుల తర్వాత నేను ఏం చేశానంటే ఇంకా చాలా ఆపేద్దాం అనేసి నాకు కొంచెం మనీ సెట్ అయింది. త్రీ మంత్స్ అలా చేపించి నేను మరి ఇంకా ఓవర్ చేస్తే బాగోదు కదా, ఇంకా చాలా అని చెప్పేసి మీరు ఇంకేదైనా చూడండి, మీకు కూడా పర్వాలేదు కదా, ఎంతో కొంత సెట్ అయిందంటే వాళ్ళు కొంతమంది ఒకడు స్కూటీ తీసుకున్నాడు సెకండ్స్లో. అలా నాకు నాకు కొంచెం మనీ అయితే సెట్ అయింది అనమాట. నాకు ఎంత వన్ ల్యాక్ ప్లస్ ఎంతో అమౌంట్ అయితే సెట్ అయింది. సో ఆ మనీతో నేనేం చేశానంటే ఫస్ట్ అయితే నేను హాస్టల్కి జాయిన్ అయిపోయాను. ఫ్రీగా అంటే ఇక్కడ ఉంటే రూమ్లో ఉంటే చదువుకోవడానికి డిస్టర్బెన్స్ ఇవన్నీ అనేసి నేను హాస్టల్లో జాయిన్ అయిపోయాను. సో హాస్టల్ తర్వాత ఏసీ స్టడీ హాల్కి జాయిన్ అయిపోయాను. ఇంకా చదువుకోవడానికి అన్నీ బాగుండాలి కదా, ఇంకా ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు, డబ్బులు కూడా ఉంది, ఇంకా మంచిగా ఫోకస్ చేయాలి, ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఇంకా హార్డ్గా చదువుకోవాలనేసి నేను ఇంకా ఫుల్ స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేసి మంచి ఫుడ్, అన్ని రోజులు ఇబ్బందులు పడ్డాం కదా, ఇంకా ఇబ్బంది లేకుండా ఓన్లీ స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ఇంకా ఏ ఇబ్బంది లేకుండా ఫుల్గా చదువుకోవాలనేసి నేను చదువు మీద ఫుల్ ఫోకస్ చేశాను. సో అలా డబ్బులు అయితే సంపాదించుకున్నాను. ఇది చాలామందికి యూజ్ అవుతుంది. ఇలా ప్లాన్ చేసుకోండి. ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే ఇలా మీకు ఏదైనా ఆలోచనలు ఉంటే ఇలా అమలు చేయండి. ఇంకా మనం చెయ్యకుండా కూడా తెలివిగా ఆలోచించి చేసుకునేలా కూడా మనం చేసుకోవచ్చు. నేను చేసిన ప్రయత్నం ఏంటి, నేను వాళ్ళకి పంపించేసేవాడిని, రోజు డ్యూటీకి పంపించేస్తాను, నేను రూమ్లో ఉండి చదువుకునేవాడిని. అలా ఇక్కడ లైబ్రరీ ఉంటుంది కదా, లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవాడిని. అలా డబ్బులు అయిన తర్వాత నేను స్టడీ హాల్కి జాయిన్ అయ్యాను. అలా ఒక ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయితే హ్యాపీగా హాస్టల్లోనే ఉండి అలా బాగా చదువుకున్నాను. డిఎస్సి అయ్యే వరకు అయితే నేను హాస్టల్లోనే ఉన్నాను. డిఎస్సి ఎగ్జామ్ కూడా హాస్టల్ నుంచే వెళ్ళి రాశాను. ఫ్రెండ్స్, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం గట్టిగా అనుకుంటే ఏదైనా సాధిస్తామన్నమాట. సో మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇప్పుడు జాబ్ వస్తుందో లేదో సెకండరీ, ఫస్ట్ అయితే మనకు రెండో ఆప్షన్ అయితే ప్రతి ఒక్కరికి ఉండాలి. జాబ్ వచ్చినా రాకపోయినా డిసప్పాయింట్ అవ్వకుండా నెక్స్ట్ ఏంటి అని ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. స్మార్ట్ థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన తలరాత దేవుడు రాయనప్పుడు మన తలరాతల్ని మనమే మంచిగా రాసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకు అందరికీ జాబ్ రావచ్చు, వీడియో చూసే వాళ్ళకి చాలామందికి జాబ్ రావచ్చు, కానీ రాని వాళ్ళకి నెక్స్ట్ ఏంటి అంటే వచ్చినా రాకపోయినా మనం ప్రెజెంట్ అయితే రిజల్ట్ కోసమే కదా వెయిట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ ఏంటి అన్నది ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. పక్కవారు ఏదో అన్నారనేసి డౌన్ అవ్వకుండా వాళ్ళు మాటల్ని మ్యూట్లో పెట్టి మీ లైఫ్ని డీజేలా స్టార్ట్ చేయండి. జాబ్ వస్తే హ్యాపీ, ప్లాన్ ఏ, కానీ మనకు ప్లాన్ బి కూడా ముందుగానే ఉండాలనేసి చెప్తున్నాను నా ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, ప్లాన్ బి అనేది ప్రతి ఒక్కరికి ఇప్పటి నుంచే మీ మైండ్లో అనుకోండి, నెక్స్ట్ ఏంటి అన్నది ఇప్పటి నుంచే ప్లాన్ చేయండి. చూసారు కదా, నేను ఫస్ట్ అయితే ప్రయత్నించాను. ఏంటి, క్యాటరింగ్ చేశాను. అలాగే వాళ్ళ దగ్గర వర్క్స్ నేను రాసి ఇవ్వడం కానీ, ఫోన్లో నా సిస్టంలో కానీ టైప్ చేసి వాళ్ళు వర్క్స్ చేసిస్తే నాకు త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇలా ఇచ్చేవారు. ఆ డబ్బులు చేసుకున్న తర్వాత నేనేం చేశాను, మన సైకాలజీలోనే ఉంది కదా అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతంలో, ఏంటి మెరుపు లాంటి ఆలోచన. ప్రతి ఒక్క మనిషికి ఇలాంటి ఆలోచనలు రావాలి. సో మీరు ఆలోచించండి, ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. వచ్చినా రాకపోయినా, వస్తే ప్లస్ హ్యాపీ, రాకపోయినా నెక్స్ట్ ఏంటి అన్న దాని గురించి ఇప్పటి నుంచే ప్లాన్ చేయండి. ఏంటి బ్రదర్ ఎంతలా చెప్తున్నావు, మరి నీకుందా ప్లాన్ అంటే, ఎస్ నాకుంది. నా ప్లాన్ ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. మీకు యూజ్ అవుతే మీరు ఆ ప్లాన్ని పాటించండి. ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా నెక్స్ట్ ఏంటి అన్నది ముందుగానే ప్లాన్ చేసుకోండి. నా నుంచి అయితే ఇదే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ముందుగానే ప్లాన్ చేసుకుంటే మంచిది కదా అనేసి వీడియో చేయడం జరుగుతుంది. మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఏదైనా మన మంచికి అనేసి ఇంకా మూవ్ ఆన్ అయిపోవడం అంతే. ఇప్పటికే మన ఏజ్ సగం అయిపోయింది, ఇంకా మహా అయితే మనం ఇంకో సగ జీవితమే బతకాలి. సో ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. ఏదైనా చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి చూసారు కదా, నేను నేనైతే అలా ప్లాన్ చేసుకుని అలా కష్టపడి నాకు అలా డబ్బులు వచ్చింది, నేను అలా చదువుకున్నాను. మీ ప్లాన్స్ కూడా మీరు ఆల్రెడీ మీ ప్లాన్ ఉంటుంది కదా, మీ ప్లాన్స్ కూడా ఉంటే కింద చాలామందికి ప్లాన్స్ ఉంటుంది, ప్లాన్ లేకుండా ఎవడు ఉండడు. సో మీ ప్లాన్స్ ఏంటో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఇది ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది డబ్బున్న వాళ్ళ కోసం కాదు, అంటే నాలాగా పేదవాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, సో వారి గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను video. Thank you, thank you for watching. Please subscribe to our channel. Thank you. Jai Hind.